ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, ఎందుకంటే తప్పుని తప్పుగా చెప్పే అన్నగారు, ఎందుకంటే ఏ టైం అయినా ఎనీ టైము మీ ప్రెస్ వారి ద్వారాగా నిజాన్ని నిర్భయంగా చెప్పిన ఏకైక వ్యక్తి మా పట్టాభి గారు. అటువంటి నాయకులు ఈవేళ విశాఖపట్నానికి స్వచ్ఛ భారత్ చైర్మన్గా మాకు రెండోసారి, నా టైంలో రెండోసారి జీవీఎంసీకి రావడం నేనైతే ముందుగా అన్నగారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కూడా ఆయన విజను ప్రజాస్వామ్యంగా ఒక రాష్ట్రం కోసం ఆలోచించే విధానాన్ని ఎప్పుడు కూడా ముందడుగుతో నడిపిస్తున్న పట్టాభి గారికి ఈరోజు కూడా ఏదైతే ప్రపంచ దేశాలు విశాఖపట్నానికి రానందుకు ప్రయత్నం చేస్తున్న మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పండుగలు కూడా లెక్క చేయకుండా ఆ రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుబడులు రప్పిస్తే కొంతమంది వ్యక్తులు రాష్ట్రం బాగుపడితే అందరూ బాగుంటారు. ఆ విధానాన్ని మార్చిన వ్యక్తులు చాలామంది విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ విమర్శలు వాళ్ళకే తగులుతాయి. రేపు రాబోయే సమ్మిట్లో అన్నగారు మంచి విధానాన్ని తీసి ఏదైతే స్వచ్ఛ భారత్ విజన్లో విశాఖ ముందున్నందుకు ఈ ఏదైతే ప్రపంచ దేశాలు ఈవేళ విశాఖపట్నంలోకి వస్తాడో దీంట్లో కూడా విశాఖపట్నాన్ని జీరో వేస్ట్లో ముందుండాలని ఒక ప్రత్యేక దృష్టితో ఈవేళ రివ్యూ కూడా చేయడం జరిగింది. దీన్ని టోటల్ సబ్జెక్ట్ అంతా అన్నగారు మాట్లాడతారు. అందుకు అన్నగారు మాట్లాడమని కోరుతున్నాను. ఆఫీసర్ నాది ఆఫీసర్.
ఓకే ఓకే.
ఓకే, ఇది
ఇది ఆన్, ఇది ఆఫ్. ఓకే, ఓకేనా?
లేదన్న, ఆన్ చేశాను. సరే,
ఇది ఇది ఆన్లో ఉండాలా? ఇది కూడా ఆపేనా?
ఉన్నాయా?
ఓకే,
లే, సౌండ్ తగ్గిస్తారు, సరిపోద్దా వాయిస్?
సరే, ఇప్పుడు ఓకే కదా? అందరికీ నమస్కారం. ఈ రోజున గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్నటువంటి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. మరి దాదాపు గత నెల రోజులుగా గౌరవ మేయర్ పీలా శ్రీనివాస్ గారి నేతృత్వంలో జీవీఎంసీ సిబ్బంది మొత్తం కూడా ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ని విజయవంతం చేయటం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఇప్పటికే నగరంలో ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, పారిశుద్ధ్యం విషయంగా కానివ్వండి, బ్యూటిఫికేషన్ విషయంగా కానివ్వండి, అనేక చర్యలు చేపడుతూ మరి స్థానిక శాసనసభ్యులందరి సహకారంతో జీవీఎంసీ మరి అద్భుతంగా పనిచేస్తూ ఉంది. మరి హృదయపూర్వకంగా గౌరవ మేయర్ గారిని, జీవీఎంసీ సిబ్బందిని అంతా కూడా అభినందిస్తూ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి విశాఖలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ వేదికగా శ్రీకారం చుడుతూ ఉన్నాం. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఈవెంట్ని, అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈవెంట్ని ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా సర్టిఫై చేయబోతూ ఉన్నాం. C I I partnership summit at Visakhapatnam will be the first zero waste event in the country. స్వచ్ఛత విషయంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు గత సంవత్సర కాలంగా వారు చేస్తున్నటువంటి కృషి, ప్రజలలో ఒక అవగాహన కల్పిస్తూ చైతన్యాన్ని పెంపొందిస్తూ వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతూ ఉంది, మంచి ఫలితాలను అందిస్తూ ఉంది. గత ప్రభుత్వం ఎక్కడికెక్కడ వదిలేసి వెళ్ళినటువంటి చెత్త మొత్తం కూడా దాదాపుగా క్లియర్ చేశాం. రేపు డిసెంబర్ ఆఖరికి మొత్తం డంప్ యార్డ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేయబోతున్నాం. వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ పెట్టబోతున్నాం.
ఇటువంటి తరుణంలో ఒక జీరో వేస్ట్ కాన్సెప్ట్ని ప్రవేశపెడుతూ సర్టిఫికేషన్ని Swachhandhra corporation zero waste certification కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. మొట్టమొదటి జీరో వేస్ట్ ఈవెంట్గా విశాఖ సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ నిలవబోతోంది. అంతర్జాతీయంగా దాదాపు మూడు వేల మందికి పైగా ప్రతినిధులు ఈ సమిట్లో పాల్గొనబోతున్నారు. దాదాపు పది లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఒప్పందాలు జరగబోతున్నాయి. ఏడున్నర లక్షల ఉద్యోగాలు ఈ ఒప్పందాల ద్వారా కల్పింపబోతూ కల్పింపబడుతూ ఉన్నాయి. ఇంత ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంలో ఇటువంటి ఒక మంచి సందేశాన్ని, సస్టైనబిలిటీని పెంపొందించే విధంగా, సర్క్యులర్ ఎకానమీని పెంపొందించే విధంగా, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే కాన్సెప్ట్ని పెంపొందించే విధంగా ఈ సమిట్ని జీరో వేస్ట్ ఈవెంట్గా మారుస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ప్లాస్టిక్ వినియోగం అనేది లేకుండా, ఇప్పుడే మరి నేను ఉన్నతాధికారులు, ఈవెంట్ ఆర్గనైజర్స్తో నేను రివ్యూ చేయటం జరిగింది. ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్లో ఎక్కడా ప్లాస్టిక్ వినియోగం అనేది లేకుండా మేము చర్యలు చేపట్టబోతున్నాం. పూర్తిగా బయోడిగ్రేడబుల్ మెటీరియల్స్ వాడే విధంగా, అవి భోజనానికి మనం వాడేటటువంటి ప్లేట్లు కానివ్వండి, కట్లరీ, క్రాకరీ, వాటర్ గ్లాసెస్ కానివ్వండి, ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ వేదికలో ఎక్కడా కూడా కనిపించకుండా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా waste segregation at the venue, పూర్తిగా వెన్యూలోనే వేస్ట్ సెగ్రిగేట్ అయ్యే విధంగా సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఉత్పత్తి అయ్యేటటువంటి మొత్తం వేస్ట్ అంతా కూడా అది ఏ డంపింగ్ యార్డుకో వెళ్లకుండా wet waste and dry waste కింద దాన్ని విడదీసి, తడి చెత్త పొడి చెత్త కింద విడదీసి వెన్యూ సమిట్లోనే ఆన్ సైట్ కాంపోస్టింగ్ కూడా చేయబోతున్నాం. సిఐఐ పార్ట్నర్షిప్ వెన్యూలోనే ఉత్పత్తి అయ్యేటటువంటి వెట్ వేస్ట్ని అక్కడికక్కడే కాంపోస్ట్గా మార్చేటటువంటి వ్యవస్థను పెట్టబోతున్నాం. వచ్చేటటువంటి డ్రై వేస్ట్, అది పేపర్ కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, కార్డ్బోర్డ్ కానివ్వండి, ఇవన్నీ కూడా రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ వారు వచ్చి కొనుక్కుని వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నాం. ఆ రకంగా పార్ట్నర్షిప్ సమిట్లో వచ్చినటువంటి డ్రై వేస్ట్ ద్వారా కొంత ఆదాయాన్ని కూడా మేము సమకూర్చబోతున్నాం ఆర్గనైజర్స్కి. ఆ రకంగా వెల్త్ అవుట్ ఆఫ్ వేస్ట్ అనేది కూడా ఒక రియాలిటీ కాబోతా ఉంది ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ప్రకారం వారు ఏదైతే కోరుకుంటారో మనం సస్టైనబిలిటీని పెంపొందించాలి. ఇప్పటికే మరి ప్రధానమైనటువంటి కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేశాం. అదే స్ఫూర్తితో రేపు సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ని కూడా ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా మార్చబోతున్నాం. మరి పార్ట్నర్షిప్ సమిట్ వెన్యూలో ఎక్కడా కూడా ఫ్లెక్సీ మెటీరియల్ కూడా వాడట్లేదు. మొత్తం అన్నీ కూడా ఎల్ఈడి స్క్రీన్స్, డిజిటల్ స్క్రీన్స్ వాడబోతున్నాం. క్యూఆర్ కోడ్స్ ద్వారా మరి ఈవెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందించే విధంగా చర్యలు చేపడుతున్నాం. ఆ రకంగా ప్రతిదీ కూడా ఒక సస్టైనబుల్ వేలో, ఈకో ఫ్రెండ్లీ విధానంలో, పర్యావరణానికి హాని హాని కలిగించని విధానంలో గౌరవ ప్రధానమంత్రి గారు ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాలని చేరుకునే విధంగా Swarnandhra Swachhandhra vision twenty seven twenty forty seven యొక్క లక్ష్యాలని చేరుకునే విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా జీవీఎంసీ జిల్లా కలెక్టర్ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరి సహకారంతో ఈ ఈవెంట్ని ఈ రకంగా రూపొందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి సిఐఐ వారు కానివ్వండి, అదేవిధంగా మరి ఈవెంట్ హాస్పిటాలిటీ పార్ట్నర్స్గా ఉన్నటువంటి నోవోటెల్ సంస్థ వారు కానివ్వండి, వీరందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వాటర్ బాటిల్స్ అన్నీ కూడా గ్లాస్ బాటిల్స్, అదేవిధంగా క్లే బాటిల్స్. మన కుమ్మరి సామాజిక వర్గం మరి పలమనేరులో అక్కడ పెద్ద ఎత్తున పాటరీ మట్టితో తయారు చేసినటువంటి వాటర్ బాటిల్స్ తయారు చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఇక్కడ వినియోగిస్తూ ఉన్నాం. అదేవిధంగా తాగేటటువంటి కాఫీ కప్పులు కూడా రాగి పిండితో తయారు చేసినటువంటి కాఫీ కప్స్, అంటే కాఫీ తాగటమే కాకుండా దాన్ని ఒక బిస్కెట్ లాగా మనం తినేసే అవకాశం కూడా ఉంటుంది. అటువంటివన్నీ కూడా ఇక్కడ వాడబోతున్నాం. ఇట్లా అనేక రకాలైనటువంటి సస్టైనబుల్ ప్రోడక్ట్స్, ఈవెన్ మనం వాడేటటువంటి పెన్ను కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాం. రీసైక్లబుల్ పేపర్తో తయారైనటువంటి పెన్స్నే మనం వాడబోతున్నాం ఈ సమ్మిట్లో. ఆ రకంగా జీరో వేస్ట్ ఇనిషియేటివ్కి ఆంధ్ర రాష్ట్రంలో ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది శ్రీకారం చుడుతూ ఉంది. జియోస్టాట్ జాతీయ స్థాయిలో పేరు పొందినటువంటి జియోస్టాట్ కన్సల్టెన్సీ వారి యొక్క సహకారంతో సర్టిఫికేషన్ కూడా స్టార్ట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా ఈ ఈవెంట్ని కూడా సర్టిఫై చేయబోతున్నాం అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి జీవీఎంసీ మొత్తం సిబ్బందికి, గౌరవ మేయర్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి వీటన్నిటితో పాటు ఈ రోజున ఇంకొక అంశాన్ని కూడా నేను ప్రస్తావించాలి. ఇవాళ ఇన్ని రకాలుగా విశాఖపట్నం అభివృద్ధికి, విశాఖపట్నం యొక్క పేరు ప్రపంచ స్థాయిలో వినపడే విధంగా మేము అనేక రకాలైనటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలకి విశాఖని వేదికగా మారుస్తూ ఉంటే, రెండో పక్కన ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నటువంటి అరాచకాలు ఇంకా కూడా విశాఖ వేదికగా ఆగకపోవటం అనేది నిజంగా కూడా బాధాకరం. కొద్ది రోజుల క్రితమే ఆ పార్టీ యువజన విభాగ అధ్యక్షుడు కొండారెడ్డి డ్రగ్స్తో పట్టుబడ్డాడు. విశాఖని గతంలోనే వీళ్ళు ఒక డ్రగ్ క్యాపిటల్గా మార్చినటువంటి మార్చే ప్రయత్నం చేసినటువంటి విషయం మన అందరికీ తెలుసు.
అటువంటిది ప్రజలు చీకొట్టిన ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ రోజు వరకు రెడ్ హ్యాండెడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ అధ్యక్షుడు పట్టుబడి ఇన్ని రోజులు అవుతున్నా అతని పైన ఒక్క చర్య కూడా తీసుకోవాలా. ఏమా జగన్ రెడ్డి, ఏమి సందేశం ఇస్తా ఉన్నావు నువ్వు? నీ యువజన విభాగ అధ్యక్షుడి పైన నువ్వు ఎందుకని చర్యలు తీసుకోలేదు? ఇవాళ ఈ నగరంలో ఉంటూ ప్రతిదానికి నోరు పారేసుకునేటటువంటి ఆ కోడిగుడ్డు మంత్రిని అడుగుతా ఉన్నా, గుడివాడ అమర్నాథ్ నీ ప్రధాన అనుచరుడనే చెప్తా ఉన్నారు, ఎందుకని అతని పైన చర్యలు తీసుకోలేదు అంటే మీరు ఏమనుకుంటా ఉన్నారు? ఈ రకంగా డ్రగ్స్ మీరే సరఫరా చేసి యువత అందరికీ మత్తు పదార్థాలు ఇచ్చి రోడ్ల పైన రప్ప రప్ప డ్యాన్సులు వేద్దాం అనుకున్నారా? మీ పార్టీ యువ నాయకత్వాన్ని అందరికీ కూడా గంజాయి డ్రగ్స్ సరఫరా చేసి రోడ్ల పైన ఒక భయోత్పాతక వాతావరణాన్ని సృష్టించుదాం అనుకున్నారా? అంటే ఏంటి, మీరు ఏ దిశగా ఆలోచిస్తా ఉన్నారు? ప్రజలు ఆ రకంగా వాతలు పెట్టిన తర్వాత కూడా ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయటం అనేది ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించదు. చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఈ డ్రగ్స్ పట్టుబడినటువంటి వ్యవహారం వెనక దానికి ముందు ఏం జరిగిందో కూడా లోతుగా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ డ్రగ్స్ కొండారెడ్డి దగ్గర పట్టుబడటానికి కొన్ని రోజుల ముందే వైసీపీ నాయకత్వం, కొంతమంది కీలక నాయకులు అందరూ కలిసి ఒక ప్రదేశంలో ఒక రేవ్ పార్టీ చేసుకున్నట్టు, అక్కడ కూడా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసినట్టు కూడా కొన్ని వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిపైన దర్యాప్తు జరుగుతూ ఉంది. కాబట్టి వైసీపీ ముఠా ఒక పక్కన నాసిర నాసి రకం మద్యం తయారు చేయటం, రెండో పక్కన గంజాయి డ్రగ్స్ వ్యాపారాలు చేయటం, ఇవన్నీ కూడా అంటే రుచి మరిగినటువంటి పులి ఏదో మానవ రక్తం యొక్క రుచి మరిగినటువంటి పులో సింహం ఇంకా మారదన్నట్టు ఈ అవినీతి సొమ్ముకు అలవాటు పడిపోయి ఈ గంజాయి మద్యం డ్రగ్స్ ద్వారా దాని నుంచి బయటపడ బయటపడకుండా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తోకలు కత్తరించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్రానికి, విశాఖ లాంటి నగరాన్ని మీరు డ్రగ్స్ సరఫరాకు ఒక కేంద్రంగా మార్చే ప్రయత్నం చేస్తుంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే ఉండదు. అత్యంత కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి వారిని హెచ్చరిస్తూ జగన్ రెడ్డి, అదేవిధంగా ఈ కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ ఏం జవాబు చెప్తారు? ఏ నోట్లోంచి మాట పెగలట్లేదా?
మీ అనుంగ శిష్యుడు, మీ ప్రధాన అనుచరుడు మీ కొండారెడ్డి డ్రగ్స్తో పట్టుబడి ఇన్ని రోజులు అవుతున్నా ఎందుకు నోట్లో నుంచి మాట రావట్లేదు? ఎందుకని చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? ఏమి సందేశం ఇస్తా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అని వారిని ప్రశ్నిస్తూ, మరి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ని ఒక జీరో వేస్ట్ ఈవెంట్గా మేము తయారు చేసి దీన్ని దేశానికే ఒక రోల్ మోడల్ లాగా, ఒక కేస్ స్టడీగా మార్చబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేయడానికి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.